రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ntr bharosa పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఒక్కరోజు ముందుగానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని శనివారం ప్రారంభించారు. అందులో భాగంగా కుప్పం మండల పరిధిలోని గుడ్లనాయనపల్లె పంచాయతీలో కుప్పం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మునిరత్నం ఆధ్వర్యంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పెన్షన్ల పండుగ ఒకరోజు ముందుగానే వచ్చిందని, ఒకప్పుడు వైసీపీ ప్రభుత్వం నెల వచ్చి రోజులు గడుస్తున్నా పంపిణీ చేసే పరిస్థితి ఉండేది కాదని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి పక్కాగా 1వ తారీఖు లేదంటే ఒకరోజు ముందుగానే పింఛన్లు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సెప్టెంబర్ నెల పెన్షన్లను ఒకరోజు ముందుగానే పంపిణీ చేస్తుండటంతో పింఛన్దారులు ఆనందంగా ఉన్నారని అన్నారు. సెప్టెంబర్ 1వ తేదీ ఆదివారం కావడం, ఆ రోజు ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు దినం కావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారని, ఉద్యోగుల సెలవుకు భంగం కలగకుండా పెన్షన్దారులకు అందడం కోసం ఒకరోజు ఆలస్యం కాకుండా చర్యలు తీసుకోవడం చాలా హర్షించదగ్గ విషయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ex MPP doctor Venkatesh, Telugu Desam నాయకులు మహేంద్ర బాలాజీ, ప్రభుత్వ ఉద్యోగులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎంత వస్తా ఉంది?
4000 సార్.
ముందు
ముందు 3000.
1000 రూపాయలు ఎవరు పెంచింది?
చంద్రబాబు నాయుడు.
అవునా?
నాగమ్మ
కాదు భాష మాట్లాడేది ఆ భాష కాదు, విజయవాడ వాళ్ళు అట్లా మాట్లాడారు. ఓకే,
సరే.
పెట్టుకో.
అటు ఫోటో తీస్తున్నారు.
అటు ఇటు. ఏమమ్మా ప్రాబ్లం? ఏం పని చేస్తావమ్మా? చేసాక లేదు తెలుగు తీయేస్తామని చెప్తున్నా. మీ ఆలోచన ఏమంటే పని చేయొచ్చు కదా అంటే అన్నీ నీకు.